స్పీడ్ వద్దు, కింద పడతారు. రెడీ ఉన్నారా? Musical chair. Ready, 1 2 3 run. మెల్లగా మెల్లగా రన్ రన్ రన్. మెల్లగా ఉరకండి, కింద పడతారు. Run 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 run. Stop. Puppy out. Run, stop. ఇక్కడ చైర్ విలిగింది. ఎవరు ఫస్ట్ ఎవరు కూర్చున్నారు ఇక్కడ? లక్కీ కూర్చుంది. ఆలే లక్కీ కూర్చుంది. Nagamani out. Run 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 run. First run puppy out. Run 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 run. Stop. ఇక్కడ చైర్ విలిగింది. ఎవరు ఫస్ట్ ఎవరు కూర్చున్నారు ఇక్కడ? లక్కీ కూర్చుంది. ఆలే లక్కీ కూర్చుంది. Nagamani out. Third round Satvika out. Ready, run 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 run. Stop. ఎటు పోతున్నావు? ఏందయ్యి లాలా, ఏం చేస్తావు? ఎందుకమ్మా ఆడబెట్టినావు? డాడీ లాలా ఎవరికే నాని లాలా? కాకికా? కాకికి లాల పెడుతున్నావా? ఇక్కడ పెడితే రాదే, భయపడుతుంది. పైన పెట్టాలనా, గోడ మీద పెట్టాలి? గోడ మీద పెట్టాలనా? కాకి కోసమా? వస్తుందా కాకి? ధను చెప్పినావా? రమ్మని చెప్పినావా? తీసుకురా, తీసుకురా, గోడ మీద పెడతా. గిన్నె తీసుకొని లాల తీసుకొని వచ్చినవా? కింద రాదు కాకి, ఇద్దా పైకి దా, ఇక్కడ దా, గోడ మీద పెడుతుందా, గిడ పెడుతుందా, పైన పెడుతుందా? బంగారు తండ్రి లాల తెచ్చిండే కాకి కోసము. ఇక్కడ పెడుతున్నా, ఇక్కడ పెడితే తాగుతుంది కాకి వచ్చి. ఓకేనా? వానికి వద్దా ఐస్ క్రీమ్ మరి? నీకేనా?
ఇద్దరికి.
ఇద్దరికి. నీకు నీకు ఇదిగో, నీకు ఇది, నీకు తీసిస్తా, నేను తీసిస్తా ఉండు. అట్లా కాదు, అట్లా కాదు, నేను తీస్తా, నేను తీస్తా.
వచ్చింది.
ఏది తీయ? రౌండ్గా తిప్పాలి ఇట్లా, ఇట్లా తిప్పితే వస్తుంది. అట్లా బయటకని ఇప్పుడు బయటకను. Wow wow, very good. ఏం ఐస్ క్రీమ్ అది? Daddy ice cream, kulfi ice cream మంచిందా? తిను, సూపరా? వావ్, అబ్బో కూల్ ఉంది, బాగుంది పప్పి. పప్పి కడుపు నిండా తినేస్తుంది ఐస్ క్రీమ్ ఇప్పుడు. కన్నయ్య సూపరా? అబ్బో తిను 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 కుల్ఫీ ఐస్ క్రీమ్. అబ్బో కన్నయ్యకి బాగా నచ్చింది. రెడీనా? సో బిస్కెట్స్ ఉన్నాయి కదా, హ్యాండ్స్ వెనకకు పెట్టేసుకోండి. హ్యాండ్స్ పెట్టొద్దు, ఓన్లీ నోటితోనే అందుకోవాలా, ఓకేనా? కన్నయ్య కూడా పెట్టేసుకున్నాడు. Ready, start.
కీర్తన, హ్యాండ్స్ వెనుకకి. తొండి తొండి ఆడొద్దు. కన్నయ్య తెంపేస్తున్నాడు, కన్నయ్య తెంపేస్తున్నాడు. ఎవరికి అందింది? సాత్విక ఫస్ట్. అందుకని చీటింగ్, చీటింగ్, చేతులు పెడుతున్నారు, చీటింగ్. సరే, ఎవరు సెకండ్? సెకండ్ ఎవరు? నాగమణి అయిపోయింది సెకండ్. తర్వాత పాప. రైట్, అందరు చీటింగే. స్పీడ్ వద్దు, కింద పడతారు. రెడీ ఉన్నారా? Musical chair. Ready, one, two, three, run. మెల్లగా మెల్లగా రన్, రన్, రన్. మెల్లగా ఉరకండి, కింద పడతారు. Run, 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 stop. Puppy out. Run, stop. ఇక్కడ చైర్ విలిగింది. ఎవరు ఫస్ట్? ఎవరు కూర్చున్నారు ఇక్కడ? లక్కీ కూర్చుంది. ఆలే, లక్కీ కూర్చుంది. Nagamani out. Run, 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 run. First run, Puppy out. Run, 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 stop. ఇక్కడ చైర్ విలిగింది. ఎవరు ఫస్ట్? ఎవరు కూర్చున్నారు ఇక్కడ? లక్కీ కూర్చుంది. ఆలే, లక్కీ కూర్చుంది. Nagamani out. Third round, Satvika out. Ready, run, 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 stop.